Praise the Lord. Good morning. Keerthana. Sudha మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. నవలోక గగనాలు పిలిచాడని, పరలోక భవనాలు తెరిచాడని. నవలోక గగనాలు పిలిచాడని, పరలోక భవనాలు తెరిచాడని. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడే పాటల పశువుల శాలను ఊయల చేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడే పాటల పశువుల శాలను ఊయల చేసింది. నిన్ను గావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ.
నినుగావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులు. లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులు. క్షమ హృదయ సహనాలు సమపాళ్ళుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. క్షమ హృదయ సహనాలు సమపాళ్ళుగా, ప్రేమానురాగాలు స్థిర ఆస్తిగా. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసే, నిత్య సుఖాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసే, నిత్య సుఖాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం.
ఈరోజు దేవుని వాగ్దానము మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మత్తయి సువార్త ఆరు పదకొండు. I will provide what you need every day. Matthew six eleven. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి, మరొక నూతన దినములో ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఇది మా గొప్పతనము కాదు గాని ప్రభువా, నీ యొక్క ప్రణాళికలో భాగంగా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో నువ్వు లెక్కించావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ దినం అంతట్లో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి, నీ యొక్క చిత్తానుసారంగా నడుచుకోవడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క అడ్వెంట్ సీజన్లో ప్రభువా మేము నీకు ఎంతో సన్నిహితంగా రావడానికి కృప చూపించండి. అదేవిధంగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ కోసం తండ్రి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని అడుగుచున్నాము తండ్రి. నీ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. ఏ కుటుంబంలో ఏ అవసరత అక్కరుతుందో వాటిని తీర్చండి. కష్టం ఇబ్బంది ఉంటే తీసివేయండి ప్రభువా. అనారోగ్యం ఉంటే తండ్రి ముట్టి స్వస్థపరచమని, నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి, నీవు మాకిచ్చిన ఈ యొక్క మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీ చిత్తమైతే తండ్రి నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభువా మరొక దినాన్ని మాకు అనుగ్రహించుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. హాయ్ లోకమా ప్రభువచెన్ అంగీకరించుమి, పాపాత్ములేలరేసును కీర్తించి పాడుడి, కీర్తించి పాడుడి, కీర్తించి కీర్తించి పాడుడి. హాయ్ రక్షకుండు ఏలును సాతాను రాజ్యమున్ నశింపచేసి మాయేసే జయంబునందును జయంబునందును జయ జయంబునందును. పాప దుఃఖంబులేలాను నివృత్తి చేయును. రక్షణ్యాసు కక్షేమాముల్ సదా వ్యాపించును, సదా వ్యాపించును, సదా సదా వ్యాపించును. సునీతి సత్య కృపాలన్ రాజ్యాంబునేలును భుజానులారమ్రోకుడి స్తోత్రార్హుడాయనే స్తోత్రార్హుడాయనే స్తోత్ర స్తోత్రార్హుడాయనే. దేవుడు మనల్నందరినీ ఆశీర్వదించునుగాక.